Hi viewers, welcome my channel M R Exclusives అండి. అందరూ బాగున్నారండి? మన ఛానల్లోకి మన ఫ్రెండ్స్ అందరికీ ఆహ్వానం అండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎంఆర్ ఎక్స్క్లూజివ్స్ అండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine seven zero five nine two four eight. PhonePe, GPay, Paytm online payment అండి. సేమ్ నెంబరు దానికి కూడా, కానీ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ప్లీజ్ గమనించండి. ఓకేనా అండి. Welcome my channel again. Please please subscribe, like, share అండి ఫర్ నోటిఫికేషన్స్. మీకు ఫర్దర్గా వీడియోస్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ ముందే వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర అన్ని అఫోర్డబుల్ ప్రైజ్లు, క్వాలిటీ వాటికి క్వాలిటీ ప్రైజే, మామూలు వాటికి మామూలుగా, కానీ ఫ్రెండ్లీగా ఉంటాయండి. ప్రైజ్లు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఓకేనా? బడ్జెట్ ఫ్రెండ్లీ అంటారు కదా, అలా ఉంటాయండి. మీకు తెలుసు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలుసు, కొత్త వారు కూడా ఫాలో అవ్వండి ప్లీజ్. ఓకేనా అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎంఆర్ ఎక్స్క్లూజివ్స్ అని ఉంటుంది. పర్పుల్ కలర్లో ఒక సింబల్ అనేది ఉంటుంది, మీకు ఛానల్ చూసుకోవచ్చు. ఓకేనా? Seven double nine seven zero five nine two four eight అండి. ఎంఆర్ మధ్యలో ఒక తంబు తంబు గుర్తుంటుంది, అంటే మనం లైక్ చేస్తాం కదా, ఆ లైక్ సింబల్ ఉంటుంది యూట్యూబ్లో అయితే. ఇక్కడ మనకు చే వేయడం సాధ్యం కాదు కాబట్టి డాట్ పెట్టాను, కానీ ఎంకే ఆర్కే మధ్యలో ఇట్లా తంబు ఉంటుంది, మనకి లైక్ నెంబర్ లైక్ సింబల్ ఉంటుంది కదా, అది ఉంటుంది. గుర్తుపెట్టుకొని సెర్చ్ చేసినా వస్తుందండి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడు చూపించే ఈ వీడియోలో చూపించే బీడ్స్ అనేవి మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. Glass beads six mm size glass glass beads అండి. మంచి అఫోర్డబుల్ ప్రైస్ అండ్ ప్రైస్ తగ్గిందండి. పోయినసారి ప్రైస్ కాదు, పోయినసారి ఈ చూపించిన వీడియో ఉంది టూ మంత్స్ బ్యాక్. ఆ ప్రైస్కి ఈ ప్రైస్కి చాలా డౌన్ అయిందండి. క్లియరెన్స్ సేల్ అని చెప్పొచ్చు. మనకి తక్కువగా వచ్చిన అయితే కొన్ని రీస్టాక్ కూడా ఉన్నాయండి వీటిల్లో. రెడ్ బీడ్స్, గ్రే కలర్ ఒకటి, ఎల్లో ఒకటి బాగా డిమాండింగ్ అనమాట. మళ్ళీ నేను అవి తెప్పించాక పాత వాటితో కలిపి ప్రైస్ తగ్గించి మీకు పెడుతున్నాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి ఎక్కువగా మనకి వన్ లైన్ వేసుకోవడానికి బాగుంటాయి. సిక్స్టీన్ సెవెంటీన్ ఇంచెస్ మించి వేసుకోకుండా వన్ లైన్ బీడ్స్ లాగా గుచ్చేసుకొని దారానికి వేసేసుకున్న తర్వాత బ్రాస్లెట్ కూడా తయారు చేసుకోవచ్చు వీటితోటి. బ్రాస్లెట్ చైన్ అయితే మంచి మ్యాచింగ్ అండ్ డీసెంట్గా ఉంటాయి. బ్రాస్లెట్స్కి అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు పిల్లలందరూ అవే వేసుకుంటున్నారు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. నేను కొన్ని బ్రాస్లెట్స్ కూడా పాత వీడియోలో ఉన్నాయి, కానీ అవన్నీ అయిపోయినాయండి. మళ్ళీ తయారు చేసినప్పుడు వీడియో పెట్టుకుందాం. ఈ పూసలతోటే నేను బ్రాస్లెట్స్ కూడా తయారు చేసి ఉన్నాను. పాత వీడియోలో ఉన్నాయి చూడండి. అట్లా కావాలన్నా చేసిద్దాము. ఓకేనండి. ఇప్పుడైతే రీస్టాక్ అయినాయి కొన్ని, పాతవి కొన్ని, రెండు కలిపి మీకు ప్రైస్ తగ్గించి నేను చూపిస్తున్నాను. ఎవరికి ఎన్ని లైన్లు కావాలో అన్ని లైన్లు తీసుకోండి, లైన్ వేజ్గా వస్తాయండి. ఓకే, స్టార్ట్ చేద్దాము మరి వీడియో.
ఇవండి గ్లాస్ బీడ్స్ అనేవి వచ్చేసి ఇవి మీకు మంచి డీసెంట్ కలర్, అచ్చం మోనాసే మోనాలిసా లాగా మెరుస్తూ ఉంటాయి. మోనాలిసా అంత క్వాలిటీ కాదు కానీ మంచి గ్లాస్ బీడ్స్, మీకు కలర్ పోవడాలు కానీ ఏమీ ఉండవు. దేంట్లో ఎలా యూస్ చేసుకున్నా మేకింగ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. బ్రాస్లెట్స్గా కానీ వన్ లైన్ ఇలా వేసుకున్నా కానీ చాలా బాగుంటాయి అనమాట. మన దగ్గర ఉన్న కలర్స్ నేను చూపిస్తాను, ప్రైస్ కూడా పెడతాను. ఏది కావాలి, ఏ కలర్ కావాలో ఆ కలర్ టిక్ చేసుకొని ఆర్డర్ ప్లే ప్లేస్ చేసుకోండి వాట్సాప్లోను. ఓకేనండి. ఫస్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, గ్రే గ్రే కలర్ అనమాట. కనపడుతుంది కదా, లైట్ గ్రే అండి, మరీ థిక్ గ్రే కాదు, మనకి హ్యాష్ కలర్ లాగా ఉండదు, మంచి grey colour and water shade లాగా షేడ్ అవుతుంది లైటింగ్కి, చూసుకోవచ్చు. చాలా బాగుంటుందండి గ్లాస్ బీడ్స్. ఇవి వచ్చేసి six mm size glass beads అనమాట. ఓకే, ఇక్కడ మనకి ఏ సైజు ఉన్నాయో ఆ సైజులో ఉంటాయి. హ్యాండ్లో పెట్టినప్పుడు ఎలా ఉన్నాయో అలా ఉంటాయి. వీటిని మీరు వన్ లైన్ అయినా ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. వన్ లైన్ గ్రే కలర్ కూడా మంచి డీసెంట్ కదా, ఇప్పుడు అందరూ ఇష్టపడుతున్నారు గ్రే కలర్ శారీస్ మీదకి కూడా. ఇది గ్రే ఆఖరికి గ్రే కలర్ శారీ మీద కూడా ఎలివేట్ అవుతుంది అనమాట. ఇంకా ఏ కలర్ మీదకైనా బాగుంటుంది. గ్రే కలర్ అనేది ఇప్పుడు చాలా యూస్ చేస్తున్నారు. ఈ ఒక్క లైను చేయాలంటే మధ్యలో సీడ్ బీడ్స్ వేస్తారు కదండి, సీడ్ బీడ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా. కావాలంటే అదొక లైన్ ఇదొక లైన్ తీసుకుంటే మీరు సీడ్ బీడ్స్ తోటి మేకింగ్ చేయవచ్చు. బ్యాక్న ఇక్కడ హుక్ పెట్టేస్తే అయిపోతుంది. మధ్యలో సీ బీడ్స్, షుగర్ బీడ్స్ ఏమైనా అనొచ్చు. ఆ బీడ్స్ వైట్ బీడ్స్ వేస్తే ఒక్క లైను సిక్స్టీన్ ఇంచెస్ చైన్కి ఇంకా ఎక్కువే వస్తుందండి. లేదు అచ్చం ఇవే ఎక్కించుకోవాలి అంటే టూ లైన్స్ తీసుకోవాల్సి వస్తుంది. టూ లైన్స్ టూ లైన్స్ వేసుకోవాలి, ఇలా ఇలా వేసుకుంటే బాగుంటుంది, టూ లైన్స్ వేసుకోవాలి ఇలా అయితే బాగుంటుంది అనుకుంటే మీకు టూ అండ్ హాఫ్ లైన్స్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే త్రీ లైన్స్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనండి. లేదు వన్ లైన్ చాలు సిక్స్ ఎంఎం కదా అనుకున్న వాళ్ళు, ఒక వన్ లైన్ చాలు అనుకున్న వాళ్ళు వన్ లైన్ తీసేసుకోండి. కానీ అచ్చం ఇదే అయితే మీకు సిక్స్టీన్ ఇంచెస్ రాదండి. సీడ్ బీడ్స్ అన్న వేయాలి, లేదంటే ఇంకొక లైన్ అన్న తీసుకొని కొన్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ అయినా ఇట్లా హాఫ్ అయినా హాఫ్ ఇవ్వలేనండి, మరి చిన్న చిన్న లైన్లే కదా, ఒక్కొక్క దాంట్లో ఫిఫ్టీ బీడ్స్ కంటే ఉండవు. ఓకే, అందుకని రెండు లైన్లు తీసుకోవాల్సి వస్తుంది మీకు, అంతే. ఏ కలర్ అయినా అంతే. కానీ ఇది ఫస్ట్ హ్యాష్ కలర్ అయితే చాలా బాగుందండి అసలు. ఈ హ్యాష్ కలర్ కూడా రీస్టాక్డ్ అనమాట, రీస్టాక్డ్. ఇప్పుడు ఈ ఈ సెట్లో ఎన్ని లైన్లు ఉన్నాయండి? సిక్స్ లైన్స్ ఉన్నాయి. ఇంకో సిక్స్ లైన్స్ బంచ్ ఉంది మన దగ్గర, అంటే ట్వెల్వ్ లైన్స్ బంచ్ రెడీగా ఉంది. ఎవరికి ఎన్ని లైన్లు కావాలో అన్ని లైన్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి హ్యాష్ కలరు. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్. రెడ్ అయితే ఇంకా చెప్పే పని లేదండి, డీసెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్రాస్లెట్స్కైనా వన్ లైన్ వేసుకున్నా ఇది కూడా మీకు చాలా బాగుంటుంది. వన్ లైన్ వేసుకోండి, లేదు కలర్ కాంబినేషన్ మార్చుకొని రెండు లైన్లు, ఒక లైన్ ఒక కలరు, ఇంకో లైన్ ఇంకో కలర్ వేసుకుని తయారు చేసుకుని మేకింగ్ చేసుకునే వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. ఇలా లైన్ వేసుకుంటాం కదా మనం. తర్వాత ఈ ఎల్లోను ఎల్లో కూడా ఉంది, చూపిస్తాను. ఇప్పుడు ఎల్లో ఉంది కదా, ఈ ఎల్లో ఇలా వేసుకున్నా చాలా బాగుంటుందండి మీకు, చాలా బాగుంటుంది మధ్యలో. లేదు ఎల్లో ఇది రెండు తిక్కుగా కనపడుతుంది అనుకుంటే ఇందాకటి గ్రే అయినా వేసుకోవచ్చు, ఇలా గ్రే వేసుకోవచ్చు. గ్రే ఇది కలిపి రెండు లైన్లు చూడండి ఎంత డీసెంట్గా ఉందో. ఇంకా లాకెట్ ఏమీ అక్కర్లేదు, ఇంట్లో రెండు లైన్లు చక్కగా ముత్యాలు, పెద్ద ముత్యాలు ఉన్నట్టుగా ఉంది, చాలా బాగుంటుంది మీకు. ఇందాకటి ప్రాసెస్ అండి, అన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఫిఫ్టీ బీడ్స్ ఎబోనే ఉంటాయి, ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫైవ్ కూడా ఉండొచ్చు. ఫిఫ్టీ ఎబో అయితే ఫిఫ్టీకి ఒక్కటి కూడా తగ్గదండి, ఫిఫ్టీ అయితే కంపల్సరీ ఉంటాయి, ఫిఫ్టీ పూసలు బీడ్స్ అయితే ఉంటాయి. ఓకే, ఇలా చేసుకొని వన్ లైన్ చేసుకోవాలంటే సీడ్ బీడ్స్ వేస్తే సీడ్ బీడ్స్ వన్ లైన్ తీసుకోండి, ఇక్కడ లాకెట్ వేసుకోవచ్చు. లేదు అచ్చం ఇవే కావాలంటే చెప్పాను కదండి, ఇంకొక లైన్ అయితే ఎక్స్ట్రా పడుతుంది మీకు, ఎక్స్ట్రా పడుతుంది, ఇంకొక లైన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇలా తీసుకోండి, చాలా బాగుంటుందండి మీకు. ఇది వచ్చేసి రెడ్ అనమాట. రెడ్ కూడా మన దగ్గర స్టాక్ ఉన్నాయండి, రీస్టాక్ అయింది వాటిల్లో ఇది కూడా ఒకటి. అయినా రీస్టాక్ ప్రైస్కి ఇవ్వట్లేదని నేను ప్రైస్ తగ్గియాలని పాత వాటితో కలిపి ఇస్తున్నాను. ఇవి కూడా సెవెన్ లైన్స్ ఉన్నాయి ఇక్కడ, మన ఇంకో బంచ్లోనేమో సిక్స్ లైన్స్ ఉన్నాయి. మొత్తం అవి కూడా థర్టీన్ లైన్స్ దాకా ఉన్నాయి కదా, మీరు తీసుకోవచ్చు. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవన్నీ కలిపి ప్రైస్ నేను చూపిస్తాను తర్వాత, ఓకేనండి. ఇది వచ్చేసి రెడ్, లెంగ్త్ చూసుకున్నారు కదా, థర్టీన్ ఇంచెస్ ఉంటుంది. కానీ బీడ్స్ అయితే మీకు ఫిఫ్టీ బీడ్స్ కంపల్సరీ ఉంటాయండి. ఫిఫ్టీ బీడ్స్ ఉంటే మీరు లెక్క పెట్టుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి రెడ్. నెక్స్ట్ ఎల్లో అండి. ఎల్లో అయితే ఇది ఎల్లో కూడా, ఎల్లో కూడా రీ రీస్టాక్ అయింది. ఈ ఫోర్ లైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా అవతల బాక్స్లోనేమో సిక్స్ లైన్స్ ఉన్నాయి. మొత్తం టెన్ లైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికి ఎన్ని లైన్లు కావాలో అన్ని లైన్ తీసుకోవచ్చు. ఎల్లో అండి, ఎల్లో మంచి ఎల్లో. ఇప్పుడు మీకు వీడియోలో ఏది కనపడుతుందో అదే ఎల్లో అనమాట. చాలా బాగుంటుంది మీకు. ఓకే, సిక్స్ ఎంఎం అండి, ప్రతిదీ సిక్స్ ఎంఎంఏ. ఓకే, ఈ ఎల్లో కూడా మీకు గ్రే కలర్కి కానీ, ఈ హ్యా మనకి ఇది ఉంది కదా సీ గ్రీన్ అని కూడా చెప్పాను కదా, సీ గ్రీన్ కానీ చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి ఎల్లో. ఓకే, ఎల్లో మీకు దగ్గరగా చూసుకున్నారు కదా. ఇవి మళ్ళీ ఒకసారి నేను ప్రైస్ అన్నీ కలిపి చూపించి ప్రైస్ పెడతానండి, అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుందరు. కానీ ముందైతే చూసుకోండి పూసలు ఎలా ఉన్నాయి ఏంటి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఏదైనా ప్రైస్ కనపడ్డప్పుడు.
ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి, లైట్ సీ గ్రీన్. సీ గ్రీన్లో కూడా థిక్ కాదు, లైట్ సీ గ్రీన్. మీకు లైటింగ్ పడే కొద్దీ చక్కగా మెరుస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి కలర్ అండి. ఇట్లా చూసుకోండి దగ్గరికి. సిక్స్ ఎంఎం సైజ్, ఇది కూడా సిక్స్ ఎంఎం సైజు మంచిగా ఉంటుందండి. పూస అయితే మీకు చాలా బాగుంటుంది, అచ్చ మోనాలిసా పూసలాగే ఉంటాయి. లైట్ కలర్సే చాలా బాగున్నాయండి. ఇదిగోండి గ్రే కలర్, ఇందాక చూపించింది గ్రే కలర్ అండి. ఈ రెండు ఒకలాగే అనిపిస్తుంది విడివిడిగా చూస్తే, ఇందాక చూసిందేగా అనిపిస్తుంది, కానీ కాదండి. ఇది గ్రే కలరు, ఇదేమో సీ గ్రీన్. ఇది ఇందాక చూపించేశాను. ఓకే, ఇప్పుడు ఇది సీ గ్రీన్ అనమాట, చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇది సీ గ్రీన్, ఇది వచ్చేసి హ్యాష్ కలరు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే మటుకు త్వరగా బుక్ చేసేసుకోండి. సిక్స్ ఎంఎం సైజ్ అండి. దగ్గరగా చూపించినప్పుడు పెద్దగా ఉంటాయి కానీ అంత పెద్దగా ఉండవండి. హ్యాండ్లో ఉన్నాయి కదా, హ్యాండ్లో ఉన్నాయి కదా, అలాగా ఇక్కడ పెడితే ఎలా ఉన్నాయో same size, six mm size. ఓకేనండి. చూసారా, లోపల మనకి ట్రాన్స్పరెంట్ లేకపోతే లోపల ఉన్న దారం కనపడదండి ఎప్పుడైనా. ట్రాన్స్పరెంట్ ఉండబట్టే మోనాలిసా టైప్లోనే కొంచెం మామూలు క్వాలిటీ, అంతకంటే తక్కువ అయితే కాదండి. మోనాలిసా టైపే ఉంటాయి, మనం దేనికి యూజ్ చేసుకున్నా క్లాసీగానే ఉంటాయండి. ఓకే, మీరు బ్రాస్లెట్స్ కానీ వన్ లైన్ ఇలా సీ గ్రీన్ కూడా చాలా బాగుందండి. ఒకసారి వన్ లైన్ వేసి చూసుకోండి. వన్ లైన్ ఒకసారి ఇలా వేసుకోండి. వేసుకొని మీరు గ్రీన్ దీనికి యాడ్ చేయండి, సీ గ్రీన్ మామూలు గ్రీన్ ఒకసారి యాడ్ చేయండి, ఎంత బాగుందో. ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా మనము ఒక చైన్ లాగా హారంలాగా వేసుకోవచ్చండి. లేదు ఇది ఒక బీడు ఇది ఒక బీడు కలిపైనా గుచ్చుకోవచ్చు. అది పిల్లలకు బాగుంటుంది, అలా వేసింది పిల్లలకు బాగుంటుంది. ఇది ఒక బీడు ఇది ఒక బీడు ఇది ఒక బీడు ఇది ఒక బీడు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే అది పిల్లలకి చాలా బాగుంటుంది. వన్ లైనే వేయాలి. ఈ పెద్దవాళ్ళకైతే ఇలా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మనము ముత్యాలు రకరకాలు కలిపి వేసుకుంటున్నారు కదా ఇప్పుడు, అంతా మ్యాచింగ్ అనేది వన్ వన్ థింగే వేసుకోవట్లేదండి, రకరకాలు వేసుకుంటున్నారు. ఎందుకు అంటే అన్ని చీరల మీదకి అన్ని కలర్స్ మీదకి మ్యాచ్ అవ్వడానికి అనమాట. ఇలా వేసుకోవచ్చు. గ్రీన్ సీ గ్రీను చాలా బాగుందండి కాంబినేషన్. ఓకే, ఇలా కూడా తీసుకోవచ్చు మీరు. ఓకే, అదే నేను గుర్తు ఎలా చేసుకోవచ్చు అనేది ఒక ఐడియా కోసం చెప్తున్నానండి. ఇది వచ్చేసి సీ గ్రీన్. ఇక గ్రీన్ ఉందండి లాస్ట్ అండ్ ఫైనల్. గ్రీన్ అయితే ఇక మామూలు గ్రీనేనండి, రెడ్ గ్రీన్. రెడ్ చూసారు కదా, అట్లాగే గ్రీన్ అంతే. ఓకేనండి, చాలా బాగుందండి. గ్రీన్ కూడా మంచి కలర్, మంచి గ్రీన్. బాటిల్ గ్రీన్ కంటే కూడా డీసెంట్గా ఉంది. బ్లా బాటిల్ గ్రీన్ ఇట్లాగా మనకి ఏమంటారు బ్లాక్ షేడ్ వచ్చేస్తుందండి. బాటిల్ గ్రీన్ అంటున్నారు కానీ కొన్ని ఐటమ్స్ అయినా బ్లాక్ షేడ్ వస్తున్నాయి. ఇది అట్లా కాదండి, మెరిసే కొద్దీ మీకు మంచి గ్రీన్, న్యాచురల్ గ్రీన్, చెట్లలో మనకి చెట్లల్లో న్యాచురల్గా కనపడే గ్రీనే ఇది అసలు గ్రీన్ అనమాట. ఓకే, ఈ గ్రీను ఇది వచ్చి six mm size glass beads. ఈ మన దగ్గర ఇవి ఉన్నాయండి, రీస్టాక్ చేయలేదు, ఇవైతే ఉన్నాయి. ఇవి సీ గ్రీన్ కూడా ఉన్నాయి. Grey colour, yellow colour, red colour మటుకు రీస్టాక్ అయ్యాక ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను. కానీ ప్రైస్ మటుకు చాలా డౌన్ అయిందండి. మనకి తక్కువకు వచ్చినప్పుడే నేను మీకు తక్కువకి ఇస్తూ ఉంటాను. ఒకసారి నేను అన్నీ కలిపి చూపించి ప్రైస్ పెడతానండి. జాగ్రత్తగా అవి చూసుకొని ఆ పేపర్ మీద ఏం చేస్తారంటే ఏ కలర్ కావాలో ఆ కలర్ మీద టిక్ చేసి ఎన్ని లైన్లు కావాలో మెసేజ్ పెట్టేసేయండి. ఈజీగా అయిపోతుంది, నో కన్ఫ్యూజన్ అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి, ఏరియాని బట్టి గమనించండి దయచేసి. ఇవండి మన దగ్గర ఉన్న ఇప్పుడు దాకా చూపించినవి ఏంటంటే ఈ ఫోర్ కలర్స్. మీకు కన్ఫ్యూజన్ ఏమీ ఉండదు, దేని మీద కావాలంటే దాని మీద టిక్ చేసుకోవచ్చు. నేను ప్రైస్ కూడా పెడతాను, పేపర్ మీదైనా టిక్ చేసుకోండి, లేదంటే ఇలాగా పూసల మీదైనా టిక్ చేసుకోండి, మీ ఇష్టం. ఓకేనా అండి? ఎలా కావాలంటే అలా టిక్ చేసుకోవచ్చు, కాకపోతే క్లియర్గా పెట్టండి టిక్ అనేది. Okay, sea green, thick green, yellow, red, ash colour. Okay, ash colour కాదు, గ్రే కలర్ కొంచెం. యాష్ కలర్ అయితే థిక్ వచ్చేస్తుంది, బ్లాకిష్ వచ్చేస్తుంది కదా ఇది, అందుకని గ్రే కలర్ అనే చెప్తాను నేను. ఓకేనండి, దీనికి ఇలా పెట్టానండి నేనైతే, చూసుకొని ఒకసారి ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా పట్టుకుంటాను, తీసుకొని ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని glass beads six mm five colours అని రాశాను, చదువుతున్నానండి. One red, two green, three grey, four sea green, five yellow అని రాశాను. ఇది వచ్చేసి one line thirty rupees plus shipping అయితే ఉంటుందండి, గమనించండి. థర్టీ రూపీస్ ఇక్కడ రాశాను, ఇక్కడ రాశాను. One line thirty rupees only. One లైన్లో ఎన్ని ఉంటాయంటే ఇక్కడ రాశానండి, ఫిఫ్టీ బీడ్స్ ఉంటాయి. వన్ లైన్లో ఫిఫ్టీ బీడ్స్ కంపల్సరీ ఉంటాయి, లేకపోతే నేను వేసైనా ఇస్తాను, కానీ వన్ లైన్లో ఫిఫ్టీ బీడ్స్ అయితే ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి దయచేసి. One line thirty rupees. ఇక్కడ టిక్ చేసినా పర్లా, ఇక్కడ టిక్ చేసినా పర్లేదు, మీకు ఏ కలర్ కావాలో ఎన్ని లైన్లు కావాలో టిక్ చేయండి, ఇచ్చేస్తాను. ఓకేనండి. నిన్నటి వీడియోలో పెర్రల్స్ పెట్టానండి, అట్లాంటి ఇట్లాంటివి ఆర్టిఫిషియల్ పెర్రల్స్. వీటిల్లో కాంబినేషన్ కావాలంటే అవి కూడా కొన్ని చూసుకొని ఏ సైజ్ కావాలో అవి ఇవి కూడా తీసుకుంటే మీకు ఏదన్నా మేకింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్.
క్లియర్గా ఉందా అండి? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, సరిపోతుంది. మీరు ఇక్కడ వీటి మీద టిక్ చేసినా పర్వాలేదు, పేపర్ మీద టిక్ చేసినా పర్వాలేదు. కాకపోతే one line thirty rupees plus shipping అని అయితే గమనించండి. ఏ కలరు ఎన్ని లైన్లు కావాలో ఒక్క లైన్ అయినా సరే ఇస్తాము. ఎన్ని లైన్లు కావాలనేది వాట్సాప్లో కరెక్ట్గా మెసేజ్ ఇచ్చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫోన్పే, జీపే, పేటిఎం ఏ దేని ద్వారా అయినా సరే మీరు పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ చేసిన ఒక స్క్రీన్ షాట్ ఐడి అనేది, ట్రాన్సాక్షన్ ఐడి అనేది ఉంటుంది. ఎవరికన్నా తెలియకపోతే చదువుకుని ఇప్పుడు చదువుకుని సెల్ ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారండి. తెలుసుకుని చూసుకుని ట్రాన్సాక్షన్ ఐడి అనేది ఉంటుంది. అది మీరు మీరు పే చేశాము అని ఒక ప్రూఫ్ కోసం, ప్రూఫ్ అనే ఐడి ఉంటుంది దాంట్లో, పే చేయగానే వస్తుంది. ఈ మూడిట్లో జీపే, ఫోన్పే, పేటిఎం ఎందులో అయినా వస్తుంది ట్రాన్సాక్షన్ ఐడి. అది మళ్ళీ వాట్సాప్లో సెండ్ చేయాలి. మీరు పేమెంట్ చేశారని నాకు కన్ఫామ్ అయిన తర్వాత మీ address, phone number, correct postal address అనేది ఇచ్చేస్తే మీకు ఫైవ్ టు సిక్స్ డేస్ లోపల మీకు డెలివరీ అయిపోతుంది. ఐదు ఆరు రోజుల్లో మీకు వచ్చేస్తాయి. ఓకేనండి. ఏదైనా మన వీడియోలో ఇదే ప్రాసెస్ అండి. ఓకే, ఎవరికన్నా కొంచెం ఆ ప్రాసెస్ ఆ పేమెంట్ తెలియకపోతే కొద్దిగా ఓపిక చేసి ఎవరన్నా చదువుకున్న పిల్లల్ని, ఇంట్లో సెల్ యూజ్ చేసే వాళ్ళని అడగండి, తెలిసిపోతుంది. ఓకేనండి. ఇవైతే మనకి బీడ్స్, గ్లాస్ బీడ్స్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా. ఈ గ్లాస్ బీడ్స్ అనేవి మళ్ళీ రీస్టాక్ అవ్వడం అనేది కష్టం అండి. ఎందుకంటే మొన్న రెండే కలర్లు ఉన్నాయని చెప్పి నేను మిగతా మూడు కలర్ల కోసం ఇన్నాళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది. అందుకని మళ్ళీ తెప్పియటం అంటే మనం దొరకాలి కదండి. అందుకని త్వరగా బుక్ చేసేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా అండి.
అలాగే ముత్యాల గాజులండి. ముత్యాల గాజులు టూ సిక్స్ సైజు అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఇదివరకు ఉండేవి టూ టెన్, టూ ఎయిట్ కూడా. ఇప్పుడైతే ఇది కూడా క్లియరెన్స్ సేలే అనుకోవచ్చు. మేము అన్నీ క్లియర్ చేసేటప్పుడు మాకు వచ్చినవి, అజాకు వచ్చినవి, మా నోటీస్లోకి వచ్చినవి ఇట్లా వీడియోలు పెట్టేస్తున్నాను. ఓకేనండి. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ సెట్ మీకు అఫోర్డబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఈ రోజుల్లో అయితే ఈ ప్రైస్కి రాదండి. ఇది వచ్చేసి మీకు two six size. Okay, two six size four bangles మొత్తానికి ప్రైస్ చెప్తానండి. అట్లాగే ఈ ఇంపార్టెంట్ ఇష్యూ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇవి వచ్చేసి మీకు మంచి ఫ్లవర్ షేప్లో ఉన్న ఇయర్ రింగ్స్ వచ్చినాయండి. దీనికి మంచి ఫ్లవర్ షేప్లో ఉన్న ఇయర్ రింగ్స్, పుష్ బ్యాక్ వచ్చింది వెనుక. ఓకే, ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు దిద్దుల్లాగా ఉంటాయి, హ్యాంగింగ్స్ కాదండి, దిద్దుల్లాగా ఉంటాయి. ఇలా పుష్ బ్యాక్ వచ్చేసింది, చూసుకున్నారు కదా, ఇలా వచ్చింది. గోల్డిష్ కలర్ వెనకాల పుష్ బ్యాక్ వచ్చింది. వాటర్ తడవకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఉంటాయి. వీటిని కూడా జెంట్లీగా యూజ్ చేసుకొని కవర్లో దాచుకుంటే చాలా బాగుంటాయి. ఎట్లా అయినా ఆర్టిఫిషియల్ థింగ్స్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. మీకు మంచి ముత్యాలు అయితే అసలు ఈ ప్రైజు ఈ ఈ లైన్లోనే ఉండదండి, ఈ ప్రైస్కి రాదు. ఓకేనా? కాబట్టి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. Four bangles and earrings, four bangles and earrings. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ మంచి కార్వింగ్ ఇచ్చారండి. ముత్యాల గాజులు అనమాట మనకి. ఓకే, ముత్యాల గాజులు టూ సిక్స్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. టూ సిక్స్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ కూడా పెడతాను. ఓకేనా అండి? చూసుకున్నారు కదా ముత్యాల గాజులు చాలా బాగుంటాయండి. కొత్తగా ఉందండి, కవర్లోంచి తీసి ఇప్పుడే చాలా కొత్తగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇట్లా మనకి ఫ్లెక్సిబుల్గా కూడా అనిపి ఇట్లా కొత్తగా ఉండేసరికి కొత్తగా ప్యాకెట్లోంచి తీసాం కదా. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. నేను స్క్రీన్ ఇదే ప్రైస్ పెట్టినప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ బ్యాంగిల్స్ తీసుకున్న four bangles and earrings మొత్తం సెట్ అండి, కాంబో. ఎవరికైనా కావాలంటే త్వరగా తీసేసుకోండి. మన దగ్గర టూ సిక్స్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ సెట్ ఒకటి, ఇంకొక సెట్ ఉందండి. ఓకే, తెచ్చినప్పుడు అన్ని రకాల సైజులు తెచ్చాం, కానీ ఈసారి ఇవి ఇట్లా మనకి తక్ మిగిలిన సెట్స్ ఉంటాయి కదా, వాటిని మనం క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాం. ఎవరిమైనా అంతే కదండి, క్లియరెన్స్ సేల్ చూసుకుంటాం కదా. వచ్చి మనకి ఇయర్ రింగ్స్ అనమాట. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ మినిట్ నేను సరిగ్గా పెడతాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా తీసుకోండి. ముత్యాల గాజులు, ఫోర్ గాజులు, ఇయర్ రింగ్స్ అండ్ వచ్చేసి మీకు one ninety nine plus shipping అయితే ఉంటుంది. టూ సిక్స్ సైజ్ మాత్రమే ఉన్నాయి. ఇంకొక సెట్ కూడా టూ సిక్సే ఉన్నాయండి, చూశాను. వేరే సైజెస్ అయితే లేవు. టూ సిక్స్ సైజు సన్నగా ఉన్న వాళ్ళకైనా బాగానే పడుతుంది, పిల్లలకైనా బాగుంటుందండి. కాలేజ్ గోయింగ్ పిల్లలైనా ఒక్కొక్కటైనా వేసుకుని అటుపక్క ఇంకో హ్యాండ్కి వాచ్ పెట్టుకున్నా చాలా డీసెంట్గా ఉంటుంది. పార్టీ వేరుగా చాలా బాగుంటాయండి ఈ దిద్దులు అయితే. ఓకే, చెవుల దిద్దులు కానీ ఏవైనా మీకు మంచి అఫోర్డబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ముత్యాల గాజులు One double nine plus shipping అయితే ఉంటుంది. టూ పాయింట్ సిక్స్ అంటే ఏంటంటే టూ సిక్స్ సైజ్ అనమాట. ఫ్రీగానే ఎక్కేస్తాయండి. ఇవి చెవులకి ఇయరింగ్స్ అనమాట. ఓకే, చెవుల ఇయరింగ్స్ మీకు తెలుసు కదా, దిద్దుల మోడల్ వచ్చినాయి. ఇది వచ్చేసి ప్రైస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక సెట్ ఉందండి, రెండు మాత్రమే సెట్స్ ఉన్నాయి. అంటే ఇంకొక నాలుగు, ఇంకొక దిద్దులు అట్లా ఉంటాయి. ఇంకొక సెట్ మాత్రమే ఉంది, త్వరపడి తీసుకోండి. ఇవి ఇవి కూడా అండి నిన్న చూపించిన ముత్యాలు సెట్స్ ఉన్నాయి కదా, నిన్న పెట్టిన వీడియోలో ముత్యాల సెట్స్ ఉన్నాయి కదా, అవి తీసుకొని మీరు హ్యాంగింగ్స్ లాగా ఏదైనా ఇలాగనమాట. ఇవి ఆర్టిఫిషియల్ ముత్యాలని నిన్న వీడియో చూసుకోండి, దీనికంటే ముందు వీడియో తెలుస్తుంది. ఈ ముత్యాలకి ఇవి కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఏవైనా మీరు ఒక మాలలాగా తయారు చేసుకుంటే దానికి ఇవి వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఈ గ్లాస్ బీడ్స్ కూడా మీకు మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనండి, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? అలాగే ఫైవ్ సిక్స్ డేస్ లోపల డెలివరీ అన్నీ వచ్చేస్తుంది మీకు. మంచి కరెక్ట్ అడ్రస్ అయితే ఇవ్వండి ప్లీజ్ వాట్సాప్లో. పోస్ట్లో పోస్ట్లోనే నేను ఎక్కువ పంపిస్తుంటాను, స్పీడ్ పోస్ట్లోనే. కాబట్టి పోస్ట్లో మనకి లెటర్ రావాలంటే ఎంత కరెక్ట్ అడ్రస్ రా ఉండాలో, ఏమైనా డాక్యుమెంట్స్ రావాలంటే ఎంత కరెక్ట్ అడ్రస్ ఉండాలో అంత కరెక్ట్ అడ్రస్ మనకు కూడా ఇస్తే ఖచ్చితంగా మీ ఇంటి ముందుకు వచ్చేస్తుంది. ఓకేనా అండి? ఎందుకని ఇన్నిసార్లు చెప్తున్నానంటే, పోయినసారండి కనీసం ఒక్క బజార్ పేరు రాయనందుకే బ్యాక్ వచ్చేసిందండి. బ్యాక్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో స్టక్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి మేము మళ్ళీ తీసుకొచ్చుకోవాల్సి వచ్చింది. కస్టమర్కి మళ్ళీ సెకండ్ టైము స్పెషల్గా నేను షిప్పింగ్ ఛార్జెస్ వేసుకొని పంపించాల్సి వచ్చిందండి. అందుకని రిస్క్ మీకు రిస్క్, నాకు రిస్క్ అవుతుంది కదా. కాబట్టి మంచి కరెక్ట్ అడ్రస్ ఇచ్చేసేయండి. లేదు మీ అడ్రస్ కన్ఫ్యూజన్గా ఉంది, కొంచెం ఎప్పుడు లెటర్స్ అవి రాలేదు అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళ అడ్రస్ అయినా ఇచ్చేసేయండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఓకేనండి. డిటీడీసీ కొరియర్ అయితే నేను చేయట్లేదండి, అది మనకి దూరం ఒకటైంది, తర్వాత ఎక్స్పెన్సివ్గా కూడా ఉంది, ఉన్నమాట చెప్తున్నాను కదా. పోస్టల్ అయితే మనకి మంచి అఫోర్డబుల్ ప్రైజుల్లో చక్కగా కొరియర్ వచ్చేస్తుంది. ఓకేనండి. Thank you thank you for watching అండి. ఈ వీడియో అయితే ఇంతేను. ఎవరికి ఏది కావాలో త్వరగా బుక్ చేసుకొని వాట్సాప్లోకి వచ్చేసేయండి. తర్వాత మనం కొత్త స్టాక్ మళ్ళీ వస్తుంది. వచ్చిన తర్వాత లైవ్ వీడియో చే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. లైవ్ వీడియో లో మనం పాల్గొనాలి అంటే మీరు సబ్స్క్రిప్షన్ అనేది కంపల్సరీ ఉండాలి, నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. సబ్స్క్రిప్షన్ లేని వారికి లైవ్ వీడియోలో మనకి అక్కడ కనపడదండి, మీకు ఛానల్ ఓపెన్ అవ్వ అవ్వకపోవచ్చు, ఒక్కోసారి ఓపెన్ అవ్వచ్చు, చెప్పలేము. సబ్స్క్రిప్షన్ అయితే చేసుకోండి. ఓకే, కొత్త వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రిప్షన్ చేసుకొని వీడియో కింద లైక్ ఇవ్వండి. లైక్ మర్చిపోవద్దండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేసిన నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఒక్క పని చేయండి, మన ఫ్రెండ్స్ కాబట్టి. ఓకేనండి. Thank you thank you for watching.